హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మన చందమామ కథలో చిన్న తప్పుకి పెద్ద శిక్ష అనే కథ గురించి తెలుసుకుందాం. ఆనందరావు ఒట్టి అబద్ధాల కోరు. తన అవసరానికి ఎంతటి అబద్ధమైనా ఆడి తన పనులు గట్టెక్కించుకునేవాడు. అలాంటి ఆనందరావు సైన్యంలో కుక్కుగా ఉద్యోగం చేసేవాడు. ప్రతి 3 నెలలకో 6 నెలలకో ఏదో ఒక సాకుతో సెలవు సంపాదించి ఇంటికి వస్తుండేవాడు. అలా వచ్చిన ప్రతిసారి వెంట మందు సీసాలు తెచ్చుకునేవాడు. ఆ సీసాలతో నేరుగా తన పల్లెకు రాక తన పిన్ని కొడుకు సుందరం దగ్గరికి వెళ్ళేవాడు. 2-3 రోజులు ఆ ఇద్దరు బాగా తాగి తందనాలాడేవారు. ఆ తరువాతే ఆనందరావు ఆనందంగా పల్లెకు చేరేవాడు. అలాగే ఓ మారు ఆనందరావు సెలవుల్లో వస్తూ యథారీతిగా బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో దిగాడు. దానికి దగ్గరలోనే ఉన్న పల్లెకు చేరి సుందరంను కలిశాడు. కూలీనాలీ చేసుకుని బతికే సుందరంకి తినడానికంతా ఎప్పటిలాగే ఏర్పాటు చేశాడు. ఆ ఇద్దరు ఒళ్ళు తెలియకుండా తిని తాగి నిద్రపోయారు. సుందరం భార్య బిడ్డలు పొరుగురు వెళ్ళారు. ఆ ఇంట్లో ఆ ఇద్దరు తప్ప మరెవ్వరూ లేరు. బాగా రాత్రిదాకా తాగేసి పడిపోయారు. నిద్రలో దొల్లడంతో ఆనందరావు కాలు తగిలి కిరసనాయిలు బుడ్డి దీపం కింద పడి మంటలు లేచాయి. ఫలితంగా సుందరం పూరిల్లు అంటుకుంది. అది చూచిన వారిద్దరూ రాత్రే అయినా శక్తివంచన లేకుండా అరిచారు. అందరూ చేరి నీళ్లందుకొని తగలబడిపోతున్న ఇల్లు ఆర్పే ప్రయత్నం చేశారు. అయినా 20 పైగా ఇల్లు కాలి బూడిదయ్యాయి. తెల్లవారాక చూస్తే అక్కడ పరిస్థితులు మహాదారుణంగా ఉన్నాయి. అంత పెద్ద అగ్ని ప్రమాదానికి కారకులైన ఆనందరావు సుందరంలు అమాయకంగా నటించి అబద్ధాలు చెప్పి తప్పించుకున్నారు. ఆ రోజు రోజంతా తిండి తిప్పలు లేక ఆనందరావు తన ఊరికి బయలుదేరే ప్రయత్నం చేశాడు. అది గమనించిన సుందరం వారిస్తూ, ఉండరా, రేపు వెళుదువు కానీ ఈ అగ్ని ప్రమాదం గురించి రిపోర్టులు పైకి వెళ్ళాయిగా. ప్రభుత్వం వారు ఇతర సంస్థల వారు సహాయంగా డబ్బులు గుడ్డలు గట్రా ఇస్తారు, అవి తీసుకెళ్ళవా అన్నాడు. సుందరానికి బాధే లేదు. ఆనందరావు వస్తే పండగే పండగ. సుందరం మాటలు విన్నాక ఆనందరావుకి అంతులేని ఆశ కలిగింది. అయితే ఆ రోజు తాగుడు లేక నిద్ర రాక ఆలోచనలు ఎక్కువయ్యాయి. ఇదే అగ్ని ప్రమాదాన్ని ఆసరా చేసుకొని సైన్యంలో పనిచేసే వారికిచ్చే ఆనందరావు ఆర్థిక సహాయం కొట్టాలని నిర్ణయించుకున్నాడు. తనదేం పోకపోయినా అగ్ని ప్రమాదంలో ఆస్తి నష్టం జరిగినట్టు సర్టిఫికేట్లు కూడా సంపాదించాడు. ఆ రోజే అక్కడికి దగ్గరలోనే ఉన్న తన సొంత ఊరు చేరాడు. మరుసటి రోజే టెలిగ్రామ్ ఇచ్చాడు. అవసరమైన దరఖాస్తు, ఇతర కాగితాలు పంపాడు. ఆ తర్వాత ఆర్మీ హెడ్ క్వార్టర్స్ నుండి అందిన సహాయంతో తిని హాయిగా సెలవులు గడిపాడు. సెలవులు గడిచిపోయాక యథారీతిగా ఆనందరావు డ్యూటీలో చేరాడు. తోటి ఉద్యోగులంతా అతడికి జరిగిన అగ్ని ప్రమాదం, ఆస్తి నష్టం గురించి తమ తమ సానుభూతి తెలిపారు. ఇబ్బంది పడకుండా అందరి దగ్గర దొంగ ఏడుపులు నటించి తప్పుకున్నాడు.
10 రోజులు గడిచాక ఆనందరావుకి టెలిగ్రామ్ అందింది. తీరా అది చదివి అతను నిర్ఘాంతపోయాడు. విషయం మరేం కాదు, తన పల్లెలో జరిగిన అగ్ని ప్రమాదానికి నిజంగానే తన ఇల్లు ఆస్తిపాస్తులు అన్నీ తగలబడిపోయాయని అతడి భార్య ఇచ్చిన టెలిగ్రామ్ అది. కానీ మరలా అగ్ని ప్రమాదం అంటే ఎవరూ నమ్మరు. ఆనందరావు పని తేలుకుట్టిన దొంగలా తయారయింది. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచినట్లయింది. తను అబద్ధమాడి సర్కారును మోసగించినందుకు గాను దాన్ని నిజం చేసి దేవుడు తనకు శిక్ష వేసినట్లుగా భావించాడు. ఎవరికీ చెప్పకుండా రహస్యంగా టెలిగ్రామ్ను ముక్కలుగా చించి పారేశాడు. ఆ దెబ్బతో ఆనందరావు అబద్ధాలాడడం మానివేశాడు. ఎందుకంటే చేసింది చిన్న తప్పు, పడింది మాత్రం పెద్ద శిక్ష. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.